మెళియపుట్టిలో సామాజిక తనిఖీ ప్రజావేదిక, NREGS పనులపై జిల్లా స్థాయి సమీక్ష. Srikakulam జిల్లా Pathapatnam నియోజకవర్గం Meliyaputti మండలంలో NREGS పథకం కింద చేపట్టిన పనులపై సామాజిక తనిఖీ ప్రజావేదికతో పాటు జిల్లా స్థాయి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాలు మంగళవారం Meliyaputti ఉపాధి హామీ కార్యాలయ ఆవరణలో జరిగాయి. మండలంలోని 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఉపాధి వేతనదారులు చేసిన పనులు, వేతన చెల్లింపులు, నాణ్యత ప్రమాణాలు, రికార్డుల నిర్వహణ తదితర అంశాలను సామాజిక తనిఖీ బృందం పరిశీలించి ప్రజావేదికలో వివరాలు వెల్లడించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా PACS అధ్యక్షులు SalanaMohanRao హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి హామీ పథకంలో పారదర్శకత తప్పనిసరిగా ఉండాలని, ప్రభుత్వ నిధులు సద్వినియోగం కావాలని సూచించారు. ఈ సమావేశంలో APDP Radha, Tekkali APD Sailaja, SRP social audit Madhavarao, HR manager Shravan, MDO Narasimhaprasad Panda, APO Ravi, ప్రాజెక్టులో పనిచేస్తున్న కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. అలాగే గత 2 నెలలుగా మండలంలోని 37 పంచాయతీల పరిధిలో వివిధ శాఖల ద్వారా చేపట్టిన NREGS పనుల పురోగతి, నాణ్యతపై జిల్లాస్థాయి అధికారులు సమీక్షించి లోపాలుంటే వెంటనే సరిదిద్దాలని, పనులు వేగవంతం చెయ్యాలని సూచించారు.